నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ అండి wholesale రిటైల్. దీనికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను అండి, దీన్ని బట్టి మీకు క్లారిటీగా అర్థమైపోయింది. Wholesale లో ఎంత తక్కువ ఉంటే రిటైల్కి వస్తే రేట్ ఎందుకు ఎక్కువ పెరుగుతుంది, కారణం అనేది ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు పూర్తి క్లారిటీగా అర్థమైపోతుంది. అసలు మీ మొత్తం ఉన్న వ్యాపారంలో ఉన్న సీక్రెట్ మొత్తం మీకు బయటకు వచ్చేసింది. ఒక ఎగ్జాంపుల్, విజయవాడ ఉందనుకోండి, పులిపాటి వారి వీధి అని ఒకటి ఉంది. అక్కడ గొడుగులు wholesale గా అమ్ముతారు. అక్కడ అమ్మినప్పుడు డజన్ లెక్కే అమ్ముతారు wholesale కాబట్టి. డజన్ ప్యాకెట్ ఉంటుంది. ఆ ప్యాకెట్ ప్యాకెట్ కొంటే 1200. ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా, అంటే మంచి గొడుగు 1200. ఎన్ని ఉంటాయి ప్యాకెట్కి? 12 ఉంటాయి. 12 గొడుగులు 1200. అదే 1200 రూపాయలు 100 రూపాయల గొడుగు విజయవాడ 2 టౌన్లోకి వెళ్తే పెద్ద షోరూమ్ ఉండిద్ది. షోరూమ్కి వెళ్తే 250 రూపాయలు ఉండిద్ది ఆ గొడుగు. ఇక్కడ 100, అక్కడ 250. అదే 250 రూపాయల గొడుగు ఆన్లైన్లో చూస్తే 400 రూపాయలు ఒకటికొకటి ఫ్రీ అని ఉండిద్ది. ఇదే 400 రూపాయల గొడుగు మీ ఊళ్ళో ఒక చిన్న షాపులో వెళ్ళి చూస్తే 300 రూపాయలు ఉంటుంది ఒక గొడుగు. మీరు కస్టమర్ వెళ్ళి ఆ షాప్ అతను అడుగుతాడు, ఏమంటే ఆన్లైన్లో 400కు ఒకటి ఒకటి ఇస్తున్నారు కదా, మీరు ఒక గొడుగు 300 350 చెప్తున్నారు. ఆ 400 చెప్పి 350 300కే ఇస్తాడు గొడుగు. అంటే మంచి స్పెషల్ గొడుగు నేను చెప్పేది. మామూలు ఆర్డినరీ గొడుగులు 60-70 రూపాయలు, దాని గురించి చెప్పట్లేదు, మంచి గొడుగు గురించి చెప్తున్నా. ఎందుకు తేడా వచ్చింది చెప్పండి? పులిపాటి వారి వీధిలోకి వెళ్ళి సరే అని చెప్పి తెలుసుకున్నారు. మీరు పులిపాటి వారి వీధిలో గొడుగు 100 రూపాయలే, ఇక్కడికి వచ్చే 400 తెలుసుకున్నారు. మీరు ఎవరు ద్వారా వెళ్ళి, లేదా షాప్ అయినా చెప్తాడు అనుకో, తెలుసుకున్నారు. మీరు వెళ్ళారు పులిపాటి వారి వీధిలో, వెళ్ళి మీరు ఒక గొడుగు కావాలని అడిగితే అతను 200 తీసుకుంటాడు అదే షాప్ ఆయన. అదేంటంటే మీరు 100 రూపాయలు 1200 అంటే ఆ బాక్స్ బాక్స్ తీసుకుంటే 1200 అండి. విడిగా తీసుకుంటే మీకోసం ఒక మనిషి గంట సేపు చూపించాలి, ప్రతిదీ ఓపెన్ చేసి చూపించాలి, కలర్ చూసుకుంటారు, అటు చేసి ఇటు చేసి ఎరగొడతారు. 6 గొడుగులు ఒక గొడుగు ఇరిగిపోయింది, దాని డబ్బులు లాస్. మీకోసం మనిషి ఉంటాడు, మనిషి గంట సేపు 2 గంటల సేపు చూపిస్తాడు. మీరు నుంచున్న సేపు కస్టమర్లు wholesale వ్యాపారస్తులు వెళ్ళిపోతారు. మాకు జనం ఉంటే మాకు అదొక లాసు, మాకు టైము, బేరాలు ఆడతారు, అట్లేసి ఈ కలర్ బాగాలేదు, దీంట్లో హ్యాండిల్ ఆ కలర్ కావాలని అడుగుతారు. ఇన్నిటి సమాధానం చెప్పాలి కాబట్టి 200 తీసుకుంటామండి అని చెబుతారు. ఇట్లా కాదులేండి సర్లేని ఒక గొడుగు తీసుకుని వస్తారు. ఈసారి ఏం చేస్తారు, అక్కడికి వెళ్ళినప్పుడు 12 గొడుగులు తీసుకుంటాను 1200 రూపాయలు అని చెప్పి నలుగురు ఐదుగురు కలిసి గొడుగుల కోసం వెళ్తారు. వెళ్ళినప్పుడు వాళ్ళకి 150 రూపాయలు కాడికి తీసుకుంటాడు. డజన్ గొడుగులు తీసుకుంటాం కదండి 150. ఎందుకంటే అంటే డజను 1200 100 రూపాయలు మామూలుగా అయితే బాక్స్ బాక్స్ తీసుకెళ్ళిపోండి 100. మీరేం మాట్లాడకూడదు, రోడ్డు మీద నుంచోండి, డజన్ గొడుగులు తీసుకో 1200 ఇచ్చి వెళ్ళిపోండి. నలుగురు ఐదుగురు నుంచుంటారు నాకు అడ్డం, నలుగురు ఐదుగురు తలా 2 తీసుకుంటారు. ఈ బాక్స్లో 2, ఆ బాక్స్లో 2, ఆ బాక్స్లో 2, ఆ బాక్స్లో 2, ఆ బాక్స్లో 2. మంచి కలర్స్ అన్నీ అయిపోతాయి, పనికిరాని కలర్స్ అన్నీ మాకు మిగులుతాయి. అవన్నీ మేము ఏం చేసుకోవాలి? అంతే 150 రూపాయలు కట్టాల్సిందే. ఇంకొక అతను ఉంటాడు బాగా తెలియగలడు, అతను ఏం చేస్తాడు, సరే అని చెప్పి రోడ్డు మీద నుంచోనే మామూలుగా అయితే షాపులో మళ్ళీ వెళ్ళి డజన్ గొడుగులు అడిగితే 1200, నేను 10 గొడుగులు అడిగి 9 గొడుగులు అడిగాను అనుకోండి, ఈ షాప్ వాడు కాదు, wholesale కాదు, రిటైల్ కస్టమర్ అనుకోని 125, 130 చెబుతాడు. అందుకనే వాళ్ళ పద్ధతి ఉండిద్ది, 12 గొడుగులు కొనాలా, 24 గొడుగులు కొనాలా, 36 గొడుగులు కొనాలా, పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి ప్రకారం కొంటే wholesale రేట్ పడిపోయింది మీకు కూడా. షాప్ వాళ్ళు అనుకోని మీరు వెళ్ళి నా 9 గొడుగులు కావాలి, 11 గొడుగులు కావాలి, 5 గొడుగులు కావాలంటే మళ్ళీ రిటైల్ రేట్ పడిపోయింది. అంటే మన బిహేవియర్, మన లైఫ్ స్టైల్ని బట్టి కూడా గొడుగు రేటు మారిపోయింది. చూడండి ఎంత కష్టం ఒక గొడుగు కొనాలంటే 100 రూపాయలు పెట్టి మీరు గొడుగు కొనాలంటే రిటైల్ షాప్కి వెళ్ళాలా, చక్కగా ఏసీలో కూర్చోబెట్టి బాగా మాటలు చెప్పి గొడుగు తీసి చూపిచ్చే షాప్కి వెళ్ళాలా, ఆన్లైన్లో కొనాలా, మీ ఊళ్ళో కొనాలా, పులిపాటి వారి వీధులు కొనాలా, పులిపాటి వారి వీధిలో ఎన్ని మ్యాజిక్లు చేసి కొనాలా, నలుగురు వెళ్ళి కొనాలా, ఒకళ్ళు కొనాలా, ఎన్ని రకాల ఎంత టైం ఎంత స్పెండ్ చేయాలి చెప్పండి. ఎన్ని ఎందుకు వేరియేషన్ వస్తుందంటే రిటైల్కి wholesale కి ఇన్ని రకాల వేరియేషన్స్ ఉంటాయి. వీళ్ళు ఏం చెప్తారు, రిటైల్ కస్టమర్స్ 200 పెట్టి కొనేటప్పుడు మీ దగ్గర పోయినసారి కొన్నామండి ఇరిగిపోయిందండి, తొందరగా పోయింది, తొందరగా చెడిపోయింది, క్లాత్ బాగాలేదు, ఇవన్నీ చెప్తాను. పక్క కస్టమర్ నిజమే అనుకుని వాళ్ళ బేరం కూడా పోయింది. అందుకని రేట్ ఎక్కువ అమ్మాల్సింది రిటైల్ అన్న తప్పదు ఇంకా. అందుకని మనిషిని బట్టి ఇప్పుడు ఆ 100 రూపాయల గొడుగు టాలెంట్ ఉంటే 100, టాలెంట్ లేకపోతే 125, ఇంకా టాలెంట్ లేకపోతే 150, అసలేం నాలెడ్జ్ లేకపోతే 300, అదే ఆ ఇంట్లో కూర్చొని కొనాలంటే 400, మీ ఇంటి పక్కన కొనాలంటే 350. ఎందుకు వస్తుంది ఇది? గొడుగు అదే మనిషిని బట్టి మారింది. ఆడవాళ్ళకి ఒకటి, పిల్లలకైతే ఒకటి, పెద్దవాళ్ళకి అయితే ఒకటి, టాలెంట్ ఉంటే ఒకటి, మీరు మాట్లాడే విధానాన్ని బట్టి, మీరు కొనే విధానాన్ని బట్టి మారిపోతుందా లేదా? సేమ్ అంతే అండి, ప్రతి వ్యాపారంలో అంతే, wholesale కి రిటైల్కి అంతే తేడా. నాకు ఇవన్నీ తెలుసు కాబట్టి పరుపుల విషయంలో నేను wholesale రిటైల్ ఒకే రకంగా పెట్టాను. ఇప్పుడు నేను రీబాండెడ్ లాటెక్స్ 30,000 రూపాయలు, 6 6 5 6 25 రూపాయలు ఫిక్స్డ్ రేట్. ఇంకా 100 పరుపులు కొనండి, 50 పరుపులు కొనండి, ఒక పరుపు కొనండి, అదే రేటు. మినిమం మార్జిన్ పెట్టుకున్నాం. మీరు ఒక సాదా సీదా మనిషి నష్టపోరు, మీ దగ్గర ఎంతో టాలెంట్ ఉంది లాభం పొందరు, మీరు అమాయకుడు నష్టపోరు. అందరికీ కామన్ సూత్రం, wholesale రేటు పడాలి. అందుకని నేను ఆప్షన్ ఇవ్వను, కలర్ ఆప్షన్ ఇవ్వను. కలర్ ఆప్షన్ ఇస్తే ఒక బెడ్షీట్, ఇప్పుడు నేను ఇచ్చే బెడ్షీట్ 2000 రూపాయలు, ఇంకా స్పెషల్ బెడ్షీట్ ఇస్తున్నా, అది 3000 అవుతుంది. కానీ నేను ఎక్కడ కూడా డబ్బులు దిగవలా, మీ పరుపుతో పాటే కాంబో ప్యాక్లో ఇచ్చేస్తున్నా. మనం ఇచ్చే ప్రొటెక్టర్ 3000, 2500 రూపాయలు, కానీ మా కాంబో ప్యాక్లో ఇచ్చేస్తున్నా. లాటెక్స్ పిల్లో 3000 రూపాయలు నేను కొన్నానండి కంపెనీ పరుపుల దగ్గర, నేను పెట్టక ముందు 10 సంవత్సరాల క్రితం 3000 పెట్టి పిల్లోస్ ఇచ్చేస్తున్నాం. టాపర్లు అసలు ఒక టాపర్ కొనాలంటే 2000, 3000. ఇప్పుడు స్పెషల్ టాపర్ ఇస్తున్నాను. నేనాడు కూడా ఒక ప్రొడక్ట్ని అందరూ ఏం చేస్తారు తెలుసా, రాబోయేది ఆఫర్ ముందే చెప్పి గొప్పది వచ్చిందని చెప్పి ముందే చెప్పి అమ్ముకుంటాను. నేను అట్ట కాదు, నేను కనీసం 4 నెలలు 5 నెలల నుంచి టాపర్, స్పెషల్ టాపర్ ఇస్తున్నా. 6 6 5 6కి స్పెషల్ జిప్ కవర్ ఇస్తున్నా, మొత్తం లాటెక్స్ మొత్తానికి స్పెషల్ జిప్ కవర్ 6 నెలల నుంచి ఇస్తున్నా. నేను ఏనాడు అడ్వర్టైజ్మెంట్ చేసుకోవాలి, ఇచ్చిన తర్వాత చెబుతున్నా, 6 నెలల తర్వాత బయట పెడుతున్నా. ఇంకా ఫీచర్స్ ఎన్నో వస్తాయి, అన్ని వచ్చిన తర్వాత పెడతాను. ఎందుకు జరుగుతుందంటే మనం బల్క్ పర్చేజ్ చేస్తాం, బల్క్గా ఇచ్చేస్తున్నాం ఒక బెడ్షీట్, అందుకని కలర్ ఆప్షన్ ఏమో అవన్నీ ఇస్తే రిటైల్ అయిపోయింది. ఇంకా మీ పరుపు 30,000 పరుపు ఇన్ని యాక్సెసరీస్ ఇస్తే 50,000 అయితే సమస్య లేదు అసలు. మీరు ప్రతిదీ సెలక్షన్ పెట్టారు, బెడ్షీట్ సెలక్షన్ పెట్టారు, టాపర్ సెలక్షన్ పెట్టారు, జిప్ కవర్ సెలక్షన్ పెట్టారు, 50,000 అయిపోయింది పరుపు, ఇంకా రిటైల్ కస్టమర్ లాగా అయిపోయింది. నేను wholesale గా ఇవ్వబట్టి wholesale నే రిటైల్లా చేసేసాను. అందుకని అన్ని ఆప్షన్లు ఏమన్నా ఎవరు నష్టపోరు. నా దగ్గర పరుపు కొంటే నష్టపోయాం అనేవాళ్ళు ఉండకూడదు అసలు. నా ప్రిన్సిపల్ అది. 100 రూపాయలు గొడుగు కొన్నా అన్నారే, నా దగ్గర 100 రూపాయలు పెట్టి పరుపు కొనాలి, అది లెక్క. ఆప్షన్లు ఏమన్నా నేను కొంతమంది అడుగుతారు, డోర్ డెలివరీ లేదు, క్యాష్ ఆన్ డెలివరీ లేదు, గ్యారంటీ లేదు, ఈఎంఐ లేదు, కలర్ ఆప్షన్ లేదు, ఎన్ని లేవండి, ఇన్ని రకాలు అన్ని కంపెనీలు 100 డేస్ ట్రయల్ ఉంది, మీ దాంట్లో ట్రయల్ లేదు, ఎన్ని ఇస్తారండి. ఆ గొడుగు 400 అమ్మినట్టుగా అమ్ముతారు. అన్ని ఫీచర్స్ ఎవరు కూడా ఎవరు కాదండి. సర్వీస్ ఛార్జ్ ఎవరిని చేయరుగా. వ్యాపారం నాకు ఎంత కొంత నేను సర్వీసులు అనవసరమైన సర్వీసులు ఏమన్నా కస్టమర్కి ఇచ్చేయాలి గిఫ్ట్. అట్లా కస్టమర్ కూడా కొన్ని గ్రహించాలి. ఇన్ని యాక్సిడీస్ ఇన్ని ఇస్తున్నా, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా కంఫర్టర్కి పైన దారం ఉందని అదేదో పెద్ద ప్రాబ్లం లాగా క్రియేషన్ చేస్తారు కొంతమంది. మనం wholesale కి ఇచ్చినప్పుడు అడ్జస్ట్ అవ్వాలి. నేనేం మార్చడం లేదు. ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు కస్టమర్ బేర్ చేస్తే ఏదైనా మారుస్తున్నా, వాడకుండా ఉంటే. wholesale గా అమ్ముతున్నాం కాబట్టి మనకి బిజినెస్. ఇప్పుడు నేను తెనాలిలో ఉండి నేను ఆంధ్ర తెలంగాణ మొత్తం అమ్ముతున్నాం అంటే కారణం అదే wholesale. 100 రూపాయలకి నేను గొడుగు ఇచ్చానంటే నేను ఆ యాక్సిరీస్ అన్ని కలిపి 100 రూపాయలు సెట్ అయ్యేట్టుగా ఇచ్చేస్తున్నా. ఆప్షన్లు తక్కువ ఇచ్చి కస్టమర్కి వెళ్ళిపోవాలి. మిడిల్ క్లాస్ పర్సన్స్కి నా దగ్గర 100కి 100% లాభం అండి మిడిల్ క్లాస్ పర్సన్స్కి. అలాగే ఇప్పుడు నేను కొనే చోట మీరు కొనగలరు అనుకోండి, కొనుక్కోండి, తక్కువగా రావచ్చు, నేనేం కాదంటలా. ఇప్పుడు నేను కొనే బెడ్షీట్లు కొనే కంపెనీ వాళ్ళు అమెరికా, యూరోప్ కంట్రీస్కి చేస్తారు. వాళ్ళ దగ్గర ఆర్డర్ ఇవ్వాలంటే 1 crore order ఇవ్వాలి. మినిమం 1 crore order ఇస్తే not allowed, లేకపోతే అంత క్వాలిటీ బెడ్షీట్ ఇప్పుడు వచ్చేయన్నీ కూడా. అలాగే టాపర్ ఇండియా లెవెల్లో పెద్ద కంపెనీకి ఇచ్చే టాపర్ క్వాలిటీ, వాళ్ళకి ఇచ్చే క్వాలిటీ మనకి ఇస్తున్నారు, మనకే ఇస్తున్నారు. అంత బల్క్ ఆర్డర్, అంత క్వాలిటీ ప్రొడక్ట్లు రావు అసలు. కంఫర్టర్లు కానీ ఏదైనా లాటెక్స్ పిల్లోస్ అసలు ఇండియాలో నెంబర్ 1 కంపెనీ మనకి ఇస్తుంది. మనమే హైయెస్ట్ సేల్ ఆంధ్ర తెలంగాణలో లాటెక్స్లో మనమే హైయెస్ట్ సేల్. అంత క్వాలిటీ అసలు కస్టమర్కి ఇచ్చేస్తున్నాం మనం. wholesale రేటు రిటైల్కి వెళ్ళిపోవాలి. రిటైల్గా ఫీచర్స్ పవర్స్ పెరిగే కొద్ది కాస్ట్ పెరిగిపోతూ ఉండేది. అందుకే ఎన్ని ఫీచర్స్ లేకపోయినా సరే బిజినెస్ చేయడానికి కారణం రీజన్ మెయిన్ అది. అలాగే ఈ పాయింట్లను అర్థం చేసుకొని ఇంకా ఫర్దర్గా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను చెప్తాను. ప్రతి ఆదివారం 5 to 6 live ఉంటుందండి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటానని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
ఒక మంచి మ్యాట్రెస్ కోసం చూస్తున్నారా? అయితే వరం లాటెక్స్ ఉందిగా మనకి. ఈ 3 in 1 latex mattress తీసుకుంటే ఇందులో మనకి 3 రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి 2 inches latex 110 డెన్సిటీతో ఉంటుంది. మీడియం 2 inch latex 90 డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి 2 inch latex 65 డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి. చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే 2 వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే 2 inch latex mattresses కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే 10% డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. V Furniture Mall లో 3,500 రూపాయల నుంచి మ్యాట్రసెస్ మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం V Furniture Mall website ని విజిట్ చేయండి.